హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో భూ భూ ప్రకంపనలు, రోడ్లపైకి జనం పరుగులు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరూ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా పొడిది పొదిలిలో మరోసారి స్వల్ప భూ ప్రకంపనలు నమోదయ్యాయి. ఈరోజు డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున తెల్లవారుజామున మూడు పద్నాలుగు గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు చెప్పుకోవచ్చు. అకస్మాత్తుగా భూమి కొన్ని సెకండ్లు కంపించడంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఇక దీంతో ప్రజలు ఇళ్లలో నుంచి రోడ్లపైకి పరుగులు తీశారు. దీంతో ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినట్లు చెప్పుకోవచ్చు. అయితే కొద్దిసేపటికి కొద్దిసేపటికే భూకంప ప్రకంపనలు భూకంపనాలు ఆగడంతో పొదిలి వాసులు ఊపిరి పీల్చుకున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక అధికారులు ప్రాథమిక సమాచారం సమాచారాన్ని సేకరించి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని తెలియజేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం నష్టం జరగలేదని స్పష్టం చేసే చేశారు. భూకంప తీవ్రత కారణాలు తెలియజేయడానికి భౌగోళిక నిపుణులకు సమాచారం అందించినట్లు సమాచారం పంపినట్లు సమాచారం పంపినట్లు తెలుస్తుంది. అవసరమైతే ప్రాంతాన్ని మరింత లోతుగా పరిశీలించేందుకు సర్వే చేయాలని ప్రభుత్వం యంత్రాంగం భావిస్తున్నట్లు చెప్పుకోవచ్చు. స్థానికులు ఎటువంటి పుకార్లను నమ్మవద్దని అధికారులు విజ్ఞప్తి చేశారు. ఇక ఈ భూకంపనాల వల్ల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ ఎక్స్క్లూజివ్ డైనమిక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా వీడియోను చూసి మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల దేశాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా కొన్ని వేల లక్షల కోట్ల మందికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోక భూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు మీకు ఎప్పటికప్పుడు అందిస్తే అందిస్తూ ఉంటాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కానీ వీడియో రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.